హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు ఈరోజు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి కథ పేరు పరుసవేది పరుసవేది అంటే ఆల్ కెమిస్ట్ అండి ఇక కథలోకి వెళదాం పంతొంగల విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు రాజా నీవు ఈ అర్ధరాత్రి వేళ చాలా శ్రమ పడుతున్నావు నీ శ్రమ పోగొట్టడానికి ఒక చిన్న కథ చెబుతానో విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు ఒకప్పుడు దేశాన్ని సుకేతుడనే రాజు పాలించాడు ఆయన చాలా పరాక్రమవంతుడే కాని ధనవంతుడు కాడు పాటు కరువు వచ్చి మరాళదేశం అతి భేద దేశమైపోయింది అందుచేత సుకేతుడు తన రాజ్యాన్ని విస్తరించుకోలేకపోయాడు కరువుకు తాడలేక చాలా మంది చచ్చిపోయారు అనేకులు దూరదేశాలకు వలసపోయారు ఈ స్థితిలో మరాళ దేశానికి ఒక స్వర్ణకారుడు వచ్చాడు ఆయన చాలా ముసలివాడు ఆయన పేరు విశ్వకర్మ విశ్వకర్మ సుకేతుడి దర్శనం చేసుకుని మహారాజా నేను చాలా కాలంగా పరుసవేది విద్య కోసం పాకులాడుతున్నాను ఒక్క ఏడాది గడువిచ్చినట్లయితే నేను అంతులేని బంగారం చెయ్యగలుగుతాను అంతదాకా నన్ను తమరు పోషించగలరా అని అడిగాడు ఈ విశ్వకర్మ సహాయంతో బంగారం చేసినట్టయితే తమ దేశానికి దారిద్యం తీరిపోయి మంచి రోజులు వస్తాయని సుకేత మహారాజుకు తోచింది సరే ఒక ఏడాది పాటు నీవు రాజసౌధంలోనే ఉండు నీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను ఆ తరువాత నువ్వు చేసే బంగారంలో ఒక వీసం నీవు ఉంచుకొని మిగిలినదంతా నాకివ్వాలి అని సుకేతుడు విశ్వకర్మతో అన్నాడు విశ్వకర్మ సమ్మతించాడు ఆయనకు ఒక కర్మాగారం ఏర్పాటు చేసి అందులో ఆయనకు కావలసిన కొలిమి మూసలు ద్రావకాలు మొదలైనవన్నీ ఏర్పాటు చేశారు లోహాలు ఇచ్చారు అందులో ఆయన ఒంటరిగా కూర్చుని అహోరాత్రాలు పని చేస్తూ వచ్చాడు వారాలు నెలలు గడిచాయి ఆయన అవసరాలన్నిటికీ రాజుగారు పుష్కలంగా డబ్బిస్తున్నారు కాలం సుఖంగా వెళ్ళిపోతున్నది చూస్తుండగానే ఏడాది పూర్తి అయింది ఆఖరి రోజున విశ్వకర్మను రాజు తన దగ్గరకు పిలిపించి ఏమయ్యా నువ్వు పరుసవేది తయారు చేయటం ఏమైంది అని అడిగాడు మహారాజా ప్రయోగాలింకా పూర్తి కాలేదు అయిపోవచ్చాయి ఇంకొక ఆరు నెలలు గడిపిస్తే తమకు కావలసినంత బంగారం చేసి పెడతాను అన్నాడు విశ్వకర్మ వినయంగా రాజుకు చాలా ఆగ్రహం వచ్చింది ఏడాదిలో బంగారం చేస్తానని అబద్ధమాడావు అయినా ఈసారికి నేను క్షమిస్తున్నాను ఆరు నెలల లోపుగా నువ్వు బంగారం చేయలేని పక్షంలో నీ తల కొట్టించి కోట గుమ్మానికి కట్టించగలను జాగ్రత్త నీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్నాను దేశానికి దారిద్ర్యం తీరిపోయే సైన్యాలను సమకూర్చి చుట్టుపట్ల ఉన్న రాజ్యాలన్నింటినీ జయించి చక్రవర్తి అవుదామనుకున్నాను నా ఆశలన్నీ భగ్నం చేశావు అయినా ఈసారికి క్షమించాను రెండవసారి క్షమించేది లేదు అన్నాడు సుకేత మహారాజు విశ్వకర్మకు ఏమి చెయ్యాలో తెలియలేదు అతనికి బంగారం చెయ్యటం రాదు ఆ విద్య కోసం జీవితమంతా ధారపోసి ముసలివాడైపోయాడు పొట్ట గడవక అబద్ధాలతో వారిని వీరిని మోసం చేస్తూ ఎంతదాకా తోసుకువచ్చాడు ఈ ఏడాది లోపల తనకు చావు రాకపోతుందా అని ధైర్యంతో సుకేత మహారాజును ఏడాది గడువు అడిగాడు కానీ చావు రాలేదు బలవంతపు చావు చావటం విశ్వకర్మకు ఇష్టం లేదు ఇప్పుడు తనకు ఇంకొక ఆరు నెలల గడువు దొరికింది కానీ ఆ తరువాత ఏమి చెయ్యాలో ముసలవాడికి బోధపడలేదు అతడు అక్కడి నుండి పారిపోదామని చూశాడు కానీ సాధ్యపడలేదు రాజు ఆయన వెంట బగళ్ళు భటులను కాపలా ఉంచాడు రాజుగారు అన్న మాటలు ముసలవాడి చెవిలో గింగురు మంటూండేవి ఆయన తనకు బలవంతపు చావు తప్పదని నిశ్చయించుకున్నాడు ఆరు నెలలు గడిచాయి విశ్వకర్మను రాజుగారి పిలిపించి బంగారం సంగతి ఏం చేశావు అని అడిగాడు మహారాజా బంగారం చేసే గీత నా చేతిలో లేదు నాకు బ్రహ్మ వెయ్యేళ్ళు ఆయుర్దాయం ఇచ్చినా నేను బంగారం చెయ్యలేను అన్నాడు విశ్వకర్మ నిర్భయంగా గాను నేను నీకు విధించబోయే శిక్ష తెలుసు కదా అన్నాడు సుకేత మహారాజు కోపంగా నన్ను ఏలినవారు శిక్షించనవసరం లేదు బంగారం కంటే కూడా మీకు ఎక్కువగా పనికి వచ్చేది మేలు చేసేది కనిపెట్టాను అన్నాడు విశ్వకర్మ ఏమిటది వెంటనే చెప్పు అన్నాడు రాజు అనుమానంతో వెండి అది మామూలు వెండి కాదు కొన్ని మూలికలతో శుద్ధి చేసిన వెండి దానివల్ల నాకేమి లాభం అని రాజు అడిగాడు మహారాజా ఆ వెండితో రేకు తయారు చేసి తమ కరవాలం పిడికి తొడుగు తయారు చేస్తాను ఆ కరవాలం తమరు చేతపెట్టినట్టయితే ఎంత బలమైన శత్రువు కూడా దానికి ఆహుతయిపోవలసిందే మీకు కావలసిన బంగారమంతా అది సంపాదించి పెడుతుంది అన్నాడు విశ్వకర్మ నన్ను మరొకసారి మోసగించుచున్నావా అని రాజు అడిగాడు మహారాజా తమరిని మోసగించి నేను ఎక్కడికి పారిపోగలను నేను తయారు చేసిన వెండికి అలాంటి ప్రభావం లేదని తమకు తోస్తే అప్పుడే నా తల తీయించండి అన్నాడు విశ్వకర్మ రాజు సమ్మతించాడు విశ్వకర్మ రాజుగారి కరవాలను తెప్పించి దాని పిడికి ఒక వెండి తొడుగు వేశాడు రాజుగారు ఆ కరవాలానికి పెద్ద ఎత్తున ఊరేగింపులు పూజలు ఉత్సవాలు చేయించాడు విశ్వకర్మకు ఒక జాగిరు బహుమానంగా ఇచ్చాడు ఈ వార్త నలువైపులా పాకింది చుట్టుపక్కల రాజులు కొందరు భయపడసాగారు మరికొందరు ఈ వార్తలను నమ్మలేదు ఆ విశ్వకర్మ ఎవడో చాలా తెలివైన ఘటం సుకేత మహారాజును గొప్పగా మోసగించాడు అనుకున్నారు త్వరలోనే సుకేతుడు తన కొద్ది బలాలను కూడగట్టుకుని పొరుగు రాజ్యం మీదకి యుద్ధానికి బయలుదేరాడు పొరుగురాజు తన మంత్రులతో ఆలోచన చేశాడు మహారాజా సుకేతుడు తన కరవాలాన్ని నమ్మి కొద్ది బలంతో మన మీదకి వస్తున్నాడు మనం భయపడవలసిన పని లేదు యుద్ధానికి సిద్ధమవుదాం అని కొందరు మంత్రులు సలహా ఇచ్చారు ఆ కరవాలంలో ఏదో మహిమ లేకపోతే అంత కొద్ది సైన్యంతో మన మీదకి యుద్ధానికి రావటానికి సుకేతుడు వెర్రివాడు కాడు ఆ కరవాలం శత్రుకంఠం కొయ్యక విడవదని అందరూ అనుకుంటున్నారు బతుకుంటే బలుసాకు తినవచ్చు మహారాజా సుకేతుడితో సంధి చేసుకోండి అని మరికొందరు చెప్పారు పొరుగురాజు బెదిరిపోయాడు ఆయన దోతలను వెంటబెట్టుకుని సుకేతుడు శిబిరానికి వెళ్ళాడు సుకేతుడు తన చేత కరవాలం పట్టుకుని నిలబడి ఉన్నాడు ఆ కరవాలంలో మృత్యుదేవత ఉన్నట్టే కనపడింది పొరుగురాజుకు ఆయన సంకోచించకుండా సుకేతుడికి సామంతు కావటానికి సమ్మతించాడు సుకేతుడు అతడి దగ్గర కప్పంగా చాలా ధనం వసూలు చేసి దాన్ని తన సైనికులకు పంచాడు ఇది మొదలు సుకేతుడు ఎక్కడా అపజయం ఎరగడు కొందరు రాజులు మూర్ఖించి సుకేతుడితో యుద్ధానికి తలపడ్డారు కానీ సుకేతుడు కత్తి ఎత్తి వస్తూ కనిపించేసరికి సైన్యాలు చెదిరి చందరవందరగా పారిపోవటమో పరాక్రమవంతుడైన సుకేతుడు శత్రురాజుతో కలియబడి చంపటము జరిగింది ఈ విధంగా ఒకరిద్దరు రాజులు చచ్చాక సుకేతుడు దూతలను పంపితే చాలు ఎక్కడెక్కడ రాజులు వచ్చి ఆయనకు పాదాక్రాంతులైపోయారు సుకేతుడు వారి వద్ద నుంచి కప్పంగా చాలా ధనం గుంజుకున్నాడు ఈ విధంగా సుకేతుడు చక్రవర్తి అయ్యాడు మరాళ దేశానికి దారిద్యం తీరిపోయింది విశ్వకర్మ పేరు శాశ్వతంగా నిలిచిపోయింది బేతాళుడి కథ చెప్పి రాజా ఎన్నో పాటు ప్రయత్నించి కూడా చిన్నం ఎత్తు బంగారం చెయ్యలేని విశ్వకర్మ ఎంత మహిమగల వెండిని ఆరు నెలలలో ఎలా తయారు చేయగలిగాడు అలాంటి వెండిని తయారు చేసే శక్తి తన వద్ద ఉండి కూడా ఆయన అబద్ధాలాడుతూ ఎందుకు పొట్టపోసుకోవలసి వచ్చింది ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు విశ్వకర్మ చేసిన వెండిలో ఏ మహిమ లేదు అన్ని మహిమలు నమ్మేవారి మనసులలోనే ఉంటాయి సుకేతుడు ఆ వెండికి మహిమ ఉన్నదని నమ్మటం వలనే కొద్ది సైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు అటువంటి నమ్మకమే ఉండటం మూలాన పొరుగురాజు యుద్ధం చేయకుండానే సుకేతుడికి లొంగిపోయాడు నమ్మేవారి సంఖ్య పెరిగిన కొద్దీ మహిమ కూడా పెరిగింది పదార్థాన్ని సృష్టించడం కంటే మహిమలను సృష్టించడం తేలిక ఆ సంగతి గ్రహించక విశ్వకర్మ అబద్ధాలతో పొట్టపోసుకుంటూ వచ్చాడు కాని తన ప్రాణం మీదకి వచ్చేసరికి విశ్వకర్మకు ఈ రహస్యం తెలిసింది ఇదే అతను ముసలితనంలో సాధించిన పరుసవేది అన్నాడు విక్రమార్కుడు ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ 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 కామెంట్ కూడా పెట్టండి మీ కామెంట్స్ నాకు చాలా వాల్యూబుల్ అండి థ్యాంక్ యూ